Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో మీ పర్సన్ కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్లో ఉన్నారా? సో మీ గురించి కానీ, లేదు రిలేషన్ గురించి కానీ, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని కానీ, సో ఎలా ముందుకు తీసుకొని వెళ్ళాలి, రిలేషన్ ఎలా బ్యాలెన్స్ చేయాలి అనేటువంటి ఒక కన్ఫ్యూజ్డ్ స్టేజ్లో ఉన్నారా? సో యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది అనే దాని గురించి ఈరోజు మనం లాంగ్ రీడ్ అయితే చేయబోతున్నాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ అనేది వస్తుందో. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ తరపు నుంచి రాబోతూ ఉన్నాయి. సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you thank you very much అండి. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఛానల్ తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, సో మనమైతే ఇంకా లేట్ చేయకుండా లాంగ్ రీడ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవడానికి సో సిద్ధంగా ఉన్నారు, రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఈవెన్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, లేదు జాబ్ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు. సో రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, అలానే మీ మీద ప్రేమ ఉంది. ఎలా బ్యాలెన్స్ చేయాలి, రిలేషన్ ఎలా స్ట్రాంగ్గా ముందుకు తీసుకొని వెళ్ళాలి అనే దాని గురించి ఒక కన్ఫ్యూజ్డ్ స్టేజ్లో ఉన్నప్పుడు యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుంది, యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది, ఎలాంటి బ్లెస్సింగ్స్ ఇస్తుంది యూనివర్స్. సో ఇవన్నీ కూడా మనం ఈరోజు ఈ లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నాం. సో ఇంకా లేట్ చేయకుండా మనం అయితే లాంగ్ రీడ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, సో మర్చిపోవద్దండి, చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఛానల్ తరఫు నుంచి. సో మనం అయితే ఇంకా స్టార్ట్ చేద్దామండి. Okay, and two and three and four five and six seven eight nine and ten. Okay, so friends, చూద్దాం మనమైతే లాంగ్ రీడ్ స్టార్ట్ చేద్దాం. ఓకే, ఎలాంటి ఆన్సర్ రాబోతుంది యూనివర్స్ నుంచి, సో చూద్దాం. ఓకే, యూనివర్స్ చెప్తుంది చాలా ఒక హోప్ తోటి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఎలా అయినా సరే రిలేషన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి, స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు వెళ్ళాలి. సో ఈవెన్ ఎలాంటి కన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే రిలేషన్ రిలేషన్కి సంబంధించి సో ఎక్కడ కూడా సో ఒక బ్యాక్ స్టెప్ అనేది ఉండకూడదు. రిలేషన్ స్ట్రాంగ్గా ఉండాలి, ముందుకెళ్ళాలి, ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి. సో ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారండి, ఇంకా ముందుకు వెళ్ళాలి. సో ఎలాంటి కూడా డిస్టర్బెన్సెస్ ఉండకూడదు. ఈవెన్ కన్ఫ్లిక్ట్స్ వచ్చినా సో ఎలా కన్ఫ్లిక్ట్స్ వస్తున్నాయి, ఎవరి వల్ల కన్ఫ్లిక్ట్స్ వస్తున్నాయి అనేది ఒక క్లియర్ జడ్జిమెంట్ అనేది ఉండాలి. సో ఖచ్చితంగా రిలేషన్కి సంబంధించి మరీ ముఖ్యంగా ఎలాంటి ఒక కన్ఫ్యూజన్ అనేది ఉండకూడదు. రిలేషన్ అనేది ఒక క్లారిటీగా ఉండాలి. ఈవెన్ ఏదైనా కన్ఫ్యూజ్ వచ్చినా ఎవరి వల్ల వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, లేదు అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏమైనా వస్తున్నా సరే ఎలా వస్తున్నాయి, ఎవరి వల్ల వస్తున్నాయి, ఎలా వాటిని ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలి. సో ప్రతి ఒక్క దానికి సంబంధించి కూడా ఒక క్లియర్ జడ్జిమెంట్ అనేది ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. సో ఈ ప్రాసెస్లోనే సో ఫ్యామిలీకి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, లేదు జాబ్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా సో పెరుగుతున్నాయి. వాటికి సంబంధించి కూడా దైవ ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారు. సో ఎలా ఉండాలి, ఫ్యూచర్ ఎలా ఉండాలి, ఎలా ముందుకెళ్ళాలి. సో ఈవెన్ కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి, వాటిని ఎలా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి. సో ఎలా ఓవరాల్గా సో ఎలా బ్యాలెన్స్ చేయాలి. సో వీటన్నిటికీ కూడా ఒకటే ఒక పరిష్కారం. సో క్లియర్ జడ్జిమెంట్ అనేది ఉండాలి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఈవెన్ వెంటనే కానీ దానికైనా ఒక పరిష్కారం అనేది రాగలిగితే, లేదు పరిష్కారం అనేది చూపించగలిగితే సో ఖచ్చితంగా ఇక రిలేషన్ అనేది స్ట్రాంగ్గా ముందుకెళ్తుంది. ఈవెన్ మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేయగలం. అవి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అయినా, జాబ్ అయినా, లేదు కెరీర్ అయినా, ఈవెన్ రిలేషన్ అయినా సరే మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేయగలం. సో ఖచ్చితంగా ఒక క్లియర్ జడ్జిమెంట్ అయితే కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఎక్కడ కూడా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది కోరుకోవట్లేదండి. ఈవెన్ కొన్ని సందర్భాల్లో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నా సరే సో ఎలా ముందుకెళ్ళాలి, ఏం చేయాలి, కొన్ని అడ్వైజెస్ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఈవెన్ అది థర్డ్ పర్సన్ నుంచి అయినా కానివచ్చు, లేదు ఫ్యామిలీ మెంబర్స్ నుంచి అయినా కావచ్చు, లేదు ఫ్రెండ్స్ దగ్గర నుంచి అయినా కానివచ్చు. సో కావాల్సినటువంటి అడ్వైజెస్ అయితే తీసుకుంటున్నారు. అండ్ ఖచ్చితంగా ఒక ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. రిలేషన్కి సంబంధించి ఎలా ముందుకెళ్ళాలి, ఏం చేయాలి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, ఎలా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని మనం ఓవర్కమ్ చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి. సో ఒక కన్ఫ్యూజన్, ఆ కన్ఫ్యూజన్లో నుంచి ఒక క్లారిటీ అనేది కోరుకుంటూ ఉన్నారు, ఒక జడ్జిమెంట్ అనేది సో కోరుకుంటూ ఉన్నారు. సో ఎక్కడ కూడా ఏ కన్ఫ్యూజన్ అనేది ఉండకూడదు. ఈవెన్ కన్ఫ్యూజన్ వచ్చినా సరే సో మనం క్లియర్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా వాటికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని జడ్జిమెంట్స్ అయితే కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి ఒక ట్రూత్ కోసం అయితే ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు. ఒక నిజం కోసం అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఎలాంటి కన్ఫ్యూజన్స్ వచ్చినా సరే, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఎలాంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినా సరే ఒక క్లారిటీ ఉండాలి, క్లియర్గా ఉండాలి రిలేషన్ అనేది. సో రిలేషన్ అనేది ముందుకెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఈవెన్ కొన్ని సందర్భాల్లో ఆ కోరుకునే ఈవెన్ ఆ ట్రూత్ నిజం తెలిసినా సరే సో ఫర్గివ్నెస్, చాలా పేషెన్స్ తోటి ఒక ఫర్గివ్నెస్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు.
అంతా మంచి జరుగుతుంది అనేది ఖచ్చితంగా నమ్ముతూ ఉన్నారు. అంతా మంచి జరుగుతుంది, ఫ్యూచర్ కూడా బాగుండబోతుంది, కెరియర్ బాగుండబోతుంది అనేటువంటి సో ఖచ్చితంగా ఒక హోప్ తోటి అయితే ముందుకెళ్తూ ఉన్నారు. దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు, దైవం మీద నమ్మకం ఉంది, రిలేషన్ కూడా ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది. సో కొన్ని కొన్ని కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్స్లో మాత్రం కొంత ఓవర్ థింకింగ్లోకి వెళ్తూ ఉన్నారు. ఈవెన్ కొన్ని సందర్భాల్లో ఆ రెస్పాన్సిబిలిటీస్ పెరగడం కానివచ్చు, ఆ రిలేషన్లో వచ్చేటువంటి కన్ఫ్లిక్ట్స్ కానివచ్చు, వీటన్నిటి క్రమంలో కూడా ఏంటంటే కొంత కన్ఫ్యూజన్, ఏం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఎలా ఉండాలి, ఒక జడ్జిమెంట్ వస్తుందా రాదా, క్లియర్ జడ్జిమెంట్ ఉంటుందా ఉండదా, ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, సో వీటిని మనం ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళగలమా లేదా అని చెప్పేసి ఒక చిన్న కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్. బట్ హెల్ప్ అయితే ఉండబోతుందండి మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ. సో ఖచ్చితంగా మీకు ఒక హెల్ప్ అయితే రాబోతుంది. ఖచ్చితంగా ఒక హోప్ అయితే ఉందండి, ఎక్కడ కూడా ఆ హోప్ అయితే మిస్ అవ్వట్లేదు. ఖచ్చితంగా దైవ ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారు, దైవం మీద నమ్మకం ఉంది, ఒక హోప్ కోరుకుంటూ ఉన్నారు అని చెప్పేసి మనకి యూనివర్స్ అయితే టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఆపర్చునిటీస్కి సంబంధించి ఏదైతే ఫీల్ అవుతూ ఉన్నారో, ఏదైతే వర్రీ అవుతూ ఉన్నారో మరి ముఖ్యంగా, సో ఖచ్చితంగా ఒక ఒక డ్రీమ్ అయితే ఉందండి. కొన్ని ఆపర్చునిటీస్ని మనం మిస్ చేసుకున్న రిలేషన్కి సంబంధించి రిలేషన్ని స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి క్రమం గురించి సో ఖచ్చితంగా ఆపర్చునిటీస్ అయితే మనం మిస్ చేసుకున్నాం. ఖచ్చితంగా ఆపర్చునిటీస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారండి. అండ్ ఎలా బ్యాలెన్స్ చేయాలనే దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఎలా ఉండాలి, కెరీర్ ఎలా ఉండాలి, రిలేషన్ ఎలా ఉండాలి, రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, బాధ్యతలు ఉన్నాయి. సో ఖచ్చితంగా బాధ్యతలను అయితే ఫుల్ఫిల్ చేయాలి, మనం ఆ రెస్పాన్సిబిలిటీస్ నుంచి బయటికి రావడానికి లేదు. అవి ఈవెన్ ఫ్యామిలీ మెంబర్ రెస్పాన్సిబిలిటీస్ అయినా ఏదైనా సరే మీ బాధ్యతల్లాగా మీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ లాగా ఫీల్ అవుతూ ఉన్నారు. వాటి అన్నింటిని కూడా ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచన ఉంది. సో ఈ ఈ క్రమంలోనే కొంత కన్ఫ్యూజన్ సిచ్యువేషన్, సో ఎలా ఉంటుంది, ఎలా ముందుకెళ్తుంది అని చెప్పి సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీరు ఏదైతే కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్లో ఉన్నారో ఆ కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్లో నుంచి బయటికి రావడానికి కానీ, ఒక క్లారిటీ రావడానికి కానీ, ఒక క్లియర్ జడ్జిమెంట్ రావడానికి కానీ సో ఖచ్చితంగా అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. మంచి మంచి వాల్యుబుల్ అడ్వైజెస్ మీకు రాబోతున్నాయి. ఈవెన్ అది మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ సో ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ చేయగలరు. ఎలా బ్యాలెన్స్ చేయాలని చెప్పేసి ఏదైతే మీరు ఆలోచిస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ చేయగలరు అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుందండి. ఖచ్చితంగా మీ రిలేషన్ని మీరు సక్సెస్ చేసుకుని ముందుకెళ్ళేటువంటి క్రమంలో కానివచ్చు, లేదు ఫ్యామిలీ యొక్క రెస్పాన్సిబిలిటీస్ని కూడా ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి క్రమంలో కానివచ్చు, సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా ఒక మంచి పాజిటివ్ రీడింగ్ అయితే ఇస్తూ ఉందండి. ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే మనకి ఇస్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తుంది అంటే ఒక మంచి కెరీర్ అయితే రాబోతూ ఉంది, ఒక మంచి బిగినింగ్ అయితే ఉండబోతూ ఉంది. మీరు ఏదైతే కన్ఫ్యూజన్కి గురవుతూ ఉన్నారో ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఏం చేయాలి, సో ఈవెన్ మనకి రిలేషన్ రిలేషన్లో నుంచి ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేయకూడదు, రిలేషన్ని స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలి, సో ఎక్కడ కూడా ఒక బ్యాక్ స్టెప్ అనేది పడకూడదు. ఈవెన్ అలా అని చెప్పేసి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఏమన్నా ఏవైతే ఉందో, కెరీర్ ఏదైతే ఉందో దాన్ని కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. సో వీటిని ఖచ్చితంగా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఎలాంటి కన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే వాటన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో ఒక క్లియర్ జడ్జిమెంట్స్ తోటి మనం ముందుకెళ్ళాలి అని ఏదైతే మీరు కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అలాంటి ఒక మంచి ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. ఖచ్చితంగా యూనివర్స్ చెప్తుందంటే ఒక మంచి ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ కూడా రాబోతూ ఉన్నాయి. ఇప్పటివరకు ఏదైతే బాధపడుతూ ఉన్నారో, ఏదైతే వర్రీ అవుతూ ఉన్నారో, ఈవెన్ ఎలా ఉండబోతుంది, ఫైనాన్షియల్గా ఎలా ఉండబోతుంది, ఫైనాన్షియల్గా ఇన్ని ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేస్తూ ఉన్నాం, సో నెక్స్ట్ ఎలా ఉండబోతుంది, సో ఫ్యూచర్లో కూడా ఇలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయా అని చెప్పేసి ఏదైతే సో వరీ అవుతూ ఉన్నారో సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి ఫైనాన్షియల్గా స్ట్రెంత్ అయ్యేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా ఆ విషయంలో కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ బ్యాలెన్స్ చేయగలరని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అటు ఫైనాన్షియల్గా కానివ్వచ్చు, రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, ఇటు మీ రిలేషన్ని ముందుకు తీసుకొని వెళ్ళేటువంటి క్రమంలో కానివ్వచ్చు, సో ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక మంచి ప్రపోజల్స్ రాబోతూ ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా జాబ్కి సంబంధించి మీరు ఏదైతే వెయిట్ చేస్తూ ఉన్నారో జాబ్కి సంబంధించి కూడా సో ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ వినేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక సాటిస్ఫైడ్ లైఫ్ అయితే ఉండబోతుంది, ఒక హ్యాపీ లైఫ్ అయితే ఉండబోతుంది. ఖచ్చితంగా ఒక బ్యాలెన్స్ చేసేటువంటి సో ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే మీకు అందబోతుంది అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. ఏదైతే ఒక కన్ఫ్యూజ్డ్ స్టేజ్లో ఉన్నారో రిలేషన్కి సంబంధించి సక్సెస్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేయాలి, రెండింటిని కూడా కరెక్ట్గా మనం బ్యాలెన్స్ చేయాలని చెప్పేసి ఏదైతే ఒక కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్లో ఉన్నారో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి మీకు ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది రాబోతుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు అందబోతూ ఉంది. సో ఖచ్చితంగా ఒక హ్యాపీ సర్ప్రైజ్ అనేది ఉండబోతుంది. మీరు మీ కెరియర్ని కానీ లేదు రిలేషన్ని కానీ సో ఈక్వల్గా బ్యాలెన్స్ చేయడం కానీ సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని వెళ్ళడంలో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఇస్తూ ఉందండి. ఖచ్చితంగా యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. సో రిలేషన్ కోసం కానివచ్చు, అటు రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి క్రమంలో కానివచ్చు, ఈవెన్ జాబ్కి సంబంధించి కానివచ్చు, కెరియర్కి సంబంధించి కానివచ్చు, సో చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. ఈవెన్ హార్డ్ వర్క్కి సంబంధించినటువంటి రికగ్నైజేషన్ కోరుకుంటూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా రిపీటెడ్ వర్క్ చేస్తూ ఉన్నారు, చాలా కష్టపడుతూ ఉన్నారు, చాలా ఒక ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ఈవెన్ రిలేషన్లో కూడా ఎలాంటి కన్ఫ్లిక్ట్స్ వచ్చినా, ఈవెన్ ఏమైనా కొన్ని సందర్భాల్లో నెగిటివ్ చేంజెస్ వచ్చినా సరే సో ఖచ్చితంగా ఒక క్లారిటీ ఉండాలి, ఒక క్లియర్గా రిలేషన్ అనేది ముందుకెళ్ళాలి, ఒక హ్యాపీ రిలేషన్ అనేది ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి వర్క్ అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. రిలేషన్ని ముందుకు తీసుకుని వెళ్ళడం విషయంలో కానివ్వచ్చు, రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేసేటువంటి విషయంలో కానివ్వచ్చు, వాటిని బ్యాలెన్స్ చేసేటువంటి విషయంలో కానివ్వచ్చు, కొన్ని కొన్నిసార్లు కొంత కన్ఫ్యూజన్కి గురవుతూ ఉన్నారు. ఎలా ముందుకెళ్ళాలి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, మనం ఇంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం, రిలేషన్ సక్సెస్ అవుతుందా అవదా, ఈవెన్ ఎలా ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఎలాంటి ప్రణాళికలు మనం తయారు చేసుకోవాలి, ఎలాంటి ఇంకా ఎలాంటి హార్డ్ వర్క్ చేయాలి, ఎలా ఈ రిలేషన్ని సక్సెస్ చేయాలని చెప్పేసి కొంత కన్ఫ్యూజన్ గురైనటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. అండ్ ఖచ్చితంగా చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు, మీ స్కిల్ అంతా ఉపయోగిస్తూ ఉన్నారు. సో ఎలా అయినా సరే రిలేషన్ని కానీ రెస్పాన్సిబిలిటీస్ని కానీ ఈక్వల్గా మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి, బ్యాలెన్స్ చేయగలగాలి. రిలేషన్ కూడా ఇంపార్టెంట్, అలానే ఫ్యామిలీ కూడా important, career important, job important. So అన్నిటికీ కూడా మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి. ఎక్కడ కూడా మనం ఒకటి వదిలేసి ఇంకొక దాంతో ముందుకు వెళ్ళకూడదు. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనం ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ ముందుకెళ్ళాలి, సరైన విధంగా బ్యాలెన్స్ చేయాలని చెప్పేసి మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా అది నెరవేరేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారు. యూనివర్స్ చెప్తూ ఉందండి, రిలేషన్ని స్ట్రాంగ్గా ముందుకు తీసుకొని వెళ్ళే విషయంలో కానివ్వచ్చు, లేదు కెరియర్కి సంబంధించి కానివ్వచ్చు, జాబ్కి సంబంధించి కానివ్వచ్చు, రిపీటెడ్గా వర్క్ అనేది చేస్తూ ఉన్నారు. చేసిన ప్రయత్నమే మళ్ళీ చేస్తూ ఉన్నారు. ఈవెన్ ఒక ప్రయత్నం ఫెయిల్ అయినా సరే, ఒక ప్రయత్నం సక్సెస్ కాకపోయినా సరే ఎక్కడ కూడా will power అనేది మిస్ అవ్వట్లేదు, ఎక్కడ కూడా కాన్ఫిడెన్స్ అనేది మిస్ అవ్వట్లేదు. మళ్ళీ వర్క్ చేస్తున్నారు, రిపీటెడ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఎలా అయినా సరే సక్సెస్ అవ్వాలి. ఈవెన్ రిలేషన్లో అయినా కానివ్వచ్చు, జాబ్లో అయినా కానివ్వచ్చు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని లీడ్ చేసుకునేటువంటి, ఫుల్ఫిల్ చేసుకుని ముందుకెళ్ళేటువంటి విషయంలో అయినా కానివ్వచ్చు. సో ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ అనేది వేయట్లేదు. ఖచ్చితంగా వర్క్ అనేది చేస్తూ ఉన్నారు, హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉన్నారు. ఇక్కడ యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ న్యూస్, పాజిటివ్ ఎనర్జీ అయితే రాబోతూ ఉంది, ఒక హ్యాపీ సర్ప్రైజ్ అయితే రాబోతూ ఉంది. మీరు చేసేటువంటి హార్డ్ వర్క్కి తగినటువంటి గుర్తింపు అనేది రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. అండ్ ఈవెన్ వచ్చినటువంటి ఆపర్చునిటీస్ని మీరు కరెక్ట్గా ఉపయోగించుకోగలిగితే సో ఖచ్చితంగా సక్సెస్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక మంచి ప్రోగ్రెస్ అయితే ఉండబోతుంది. ఏదైతే మీ మనసులో డ్రీమ్ ఉందో సో ఎలా మనం ముందుకెళ్ళాలి, కన్ఫ్యూజన్లో నుంచి ఎలా బయటికి రావాలి, సో క్లారిటీ ఉండాలి, ఒక క్లియర్ జడ్జిమెంట్ ఉండాలి. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఒక మంచి ప్రోగ్రెస్ అయితే ఉండబోతుంది. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో రిలేషన్ కానీ, లేదు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఇవన్నీ కూడా సక్సెస్ అవ్వాలి. సో ఖచ్చితంగా ఎక్కడ కూడా ఒక కన్ఫ్యూజ్డ్ స్టేజ్ అనేది ఉండకూడదు. చాలా క్లారిటీగా ఉండాలి, క్లియర్గా ఉండాలి. మరీ ముఖ్యంగా సక్సెస్ వైపు మనం జర్నీ చేయాలి, సక్సెస్ వైపు వెళ్ళాలి, సక్సెస్ అందుకోవాలి అని చెప్పేసి ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందంటే ఒక మంచి ప్రోగ్రెస్ అయితే ఉండబోతుంది, ఒక మంచి పాజిటివ్ ప్రోగ్రెస్ అయితే ఉండబోతుంది. ఖచ్చితంగా మీ జర్నీ సక్సెస్ వైపు సాగటానికి కానీ, సక్సెస్ రీచ్ అవటానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తుందండి. ఎక్కడ కూడా కాన్ఫిడెన్స్ మిస్ అవ్వట్లేదు, will power miss అవ్వట్లేదు. ఈవెన్ ఎన్ని కన్ఫ్యూజన్స్ వచ్చినా సరే, ఎంత కన్ఫ్యూజ్డ్ స్టేజ్లోకి వెళ్ళినా సరే, రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతున్నా సరే, సో కొన్ని కొన్ని ఫెయిల్యూర్స్ అందుతున్నా సరే, సో ఎక్కడ కూడా will power అయితే మిస్ అవ్వట్లేదు, ఎక్కడ కాన్ఫిడెన్స్ మిస్ అవ్వట్లేదు. సో జర్నీ అలా కంటిన్యూ చేస్తూ ఉన్నారు, సక్సెస్ వైపు జర్నీ కంటిన్యూ చేస్తూ ఉన్నారండి. యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ యొక్క జర్నీ అనేది సక్సెస్ వైపుకి వెళ్తుంది, ఖచ్చితంగా సక్సెస్ అనేది మీకు అంది తీరుతుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక మంచి ధైర్యంతో ముందుకెళ్తూ ఉన్నారండి. చాలా కరేజ్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. చాలా అప్ అండ్ డౌన్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారండి లైఫ్లో. అందుకే కన్ఫ్యూజ్డ్ కన్ఫ్యూజ్డ్ స్టేజ్లోకి ఎందుకు వెళ్తూ ఉన్నారంటే కొన్ని up and down stages. So కొన్నిసార్లు సక్సెస్ వరకు వెళ్ళటం, మళ్ళీ బ్యాక్ వచ్చేయటం. సో రిలేషన్లో కూడా కన్ఫ్లిక్ట్స్ రావటం, ఈవెన్ రిలేషన్ ఇంకా సక్సెస్ అయింది అని అనుకునేటువంటి స్టేజ్కి వెళ్ళేటప్పటికి మళ్ళీ ఒక బ్యాక్ స్టెప్, ఒక కన్ఫ్లిక్ట్స్ రావటం, రిలేషన్లో చిన్న గ్యాప్ అనేది రావటం, చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావటం. సో ఇవన్నీ కూడా బట్ ఎక్కడ కూడా రిలేషన్ మీద నమ్మకం పోవటం కానీ, లేదు రిలేషన్లోంచి ఒక బ్యాక్ స్టెప్ వేయటం కానీ ఎక్కడా జరగట్లేదు. సో ఖచ్చితంగా మీ పర్సన్ మీద ప్రేమ ఉంది. సో రిలేషన్ ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళాలనేటువంటి ఒక నమ్మకం ఉంది. ఈలోపు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానీ, జాబ్ రెస్పాన్సిబిలిటీస్ కానీ పెరగటం, సో ఎలా బ్యాలెన్స్ చేయాలనేటువంటి ఒక కన్ఫ్యూజ్డ్ స్టేజ్లోకి వెళ్ళటం, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలనేటువంటి ఒక ఆలోచనలోకి వెళ్ళటం. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక మంచి స్టెప్ అయితే తీసుకోబోతూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒక మంచి ప్రణాళిక అయితే అమలు చేయబోతూ ఉన్నారు. అండ్ రిలేషన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి, అండ్ రెస్పాన్సిబిలిటీస్ని కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎక్కడ కూడా సో బ్యాలెన్స్ అనేది మిస్ అవ్వకూడదు అని చెప్పేసి ఒక మంచి స్టెప్ అయితే తీసుకోబోతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. చాలా కంట్రోల్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదండి. ఎంత కన్ఫ్యూజ్డ్ స్టేజ్లోకి వెళ్ళినా సరే ఎలా చేయాలి, ఎలా రిలేషన్ని సక్సెస్ చేసుకోవాలని చెప్పేసి ఎంత కన్ఫ్యూజ్డ్ స్టేజ్లోకి వెళ్ళినా సరే ఎక్కడ కూడా ఆ కంట్రోల్ అనేది మిస్ అవ్వట్లేదు. ఒక will power తోటి ముందుకెళ్తున్నారు, ఒక కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్తున్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి ఒక మంచి ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉంది. ఈవెన్ కొన్ని చేంజెస్ కానీ అప్ అండ్ డౌన్స్ కానీ వస్తూ ఉంటాయి. ఈవెన్ రిలేషన్లో కానీ లైఫ్లో కానీ. సో కామన్గా వచ్చేటువంటి అప్ అండ్ డౌన్స్ కానీ, లేదు చిన్న చిన్న చేంజెస్ కానీ వస్తూ ఉంటాయి. సో ఖచ్చితంగా ఒక మంచి ప్రణాళిక ఉన్నప్పుడు అలా ఎలా చేంజెస్ వచ్చినా సరే, ఈవెన్ నెగిటివ్ చేంజెస్ వచ్చినా సరే వాటిని మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళడానికి, సక్సెస్ వైపు మన ప్రయాణం ఏదైతే ఉందో సో ఎక్కడ కూడా ఆపకుండా ముందుకెళ్ళటానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ మంచి గైడెన్స్ కూడా ఇస్తుందండి. సో ఖచ్చితంగా ఒక మంచి ప్రణాళికలు అయితే తయారు చేసుకోండి. సో ఎలాంటి అప్ అండ్ డౌన్స్ వచ్చినా సరే ఖచ్చితంగా మీ జర్నీ అనేది ఆగదు, సక్సెస్ వైపుకు వెళ్తుంది. రిలేషన్ కానీ రెస్పాన్సిబిలిటీస్ కానీ రెండింటిని కూడా మీరు బ్యాలెన్స్డ్గా ముందుకు తీసుకుని వెళ్ళడంలో సో ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక హోప్ తోటి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఎలా అయినా సరే డ్రీమ్స్ ఉన్నాయి మనసులో, ఒక రిలేషన్ని రెస్పాన్సిబిలిటీస్ని మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఎక్కడ కూడా కన్ఫ్యూజన్లోకి వెళ్ళకూడదు. సో ఈవెన్ కన్ఫ్యూజన్లోకి వెళ్ళినా సరే ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈవెన్ ఫ్రెండ్స్ కానీ హెల్ప్ చేస్తూ ఉన్నారు కొన్ని కొన్ని సందర్భాల్లో. కానీ మనసులో కొంత భయాందోళన, కొంత ఫియర్, యాంగ్జైటీ. సో ఎలా ఉంటుంది, రిలేషన్ సక్సెస్ అవుతుందా అవ్వదా, సో ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాం ఒక రికగ్నైజేషన్ ఉంటుందా ఉండదా, సో ఫ్యూచర్ ఎలా ఉంటుంది, కెరీర్ ఎలా ఉంటుంది, కొన్ని ఫెయిల్యూర్స్ వస్తూ ఉన్నాయి, కొన్ని కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి, ఎలా మనం ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలి, ఏం చేయాలి అని కొంత వరి. బట్ ఎక్కడ కూడా హోప్ అనేది మిస్ అవ్వట్లేదండి. రిలేషన్ మీద నమ్మకం ఉంది, మీ మీద మీకు నమ్మకం ఉంది, కెరీర్ మీద నమ్మకం ఉంది. సో ఫ్యామిలీ మంచి ఫ్యామిలీ పర్సన్స్ ఉన్నారు, హెల్ప్ చేస్తూ ఉన్నారు, మంచి అడ్వైజెస్ ఇస్తూ ఉన్నారు, ఒక మంచి ఫ్రెండ్స్ ఉన్నారు, అడ్వైజెస్ ఇస్తూ ఉన్నారు.
మిమ్మల్ని మోటివేట్ చేస్తూ ఉన్నారు, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు అందిస్తూ ఉన్నారు. సో మనసులో డ్రీమ్స్ ఉన్నాయి, ఖచ్చితంగా యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరేటువంటి రోజులైతే దగ్గరలోనే ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ హోప్ తోటి ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు, దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఎనర్జీని కోరుకుంటూ ఉన్నారు. ఇవన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ, ఒక మంచి మోటివేషన్ ఉండాలి. అండ్ ఖచ్చితంగా అది మీ ఫ్యామిలీ మెంబర్స్ రూపంలో కానివచ్చు, మీ ఫ్రెండ్స్ రూపంలో కానివచ్చు, మీ పర్సన్ రూపంలో కానివచ్చు, మీకు ఒక మంచి మోటివేషన్ ఇచ్చేటువంటి పర్సన్ కానీ, లేదు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేటువంటి వ్యక్తులు కానీ మీ లైఫ్లోకి రాబోతున్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో ఎలా బ్యాలెన్స్ చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, సో రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, రిలేషన్లు రిలేషన్ని స్ట్రాంగ్గా ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఎక్కడ కూడా అప్ అండ్ డౌన్స్ ఉండకూడదు, ఎలాంటి కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే వాటన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అనేటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో సో ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మనం ఏదైతే ఈ రీడింగ్లో చెప్పుకున్నామో ఫైనాన్షియల్గా చాలా ఆలోచిస్తూ ఉన్నారు, ఫైనాన్షియల్గా డ్రీమ్స్ ఉన్నాయి, ఫైనాన్షియల్గా బాగుండాలి, మరి ముఖ్యంగా ఫైనాన్షియల్గా వచ్చేటువంటి ఎలాంటి ప్రాబ్లం అయినా సరే రిలేషన్ మీద ఎఫెక్ట్ చూపించకూడదు, కెరీర్ మీద ఎఫెక్ట్ చూపించకూడదు అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తుందండి. బట్ ఫైనాన్షియల్గా అయితే కొంత ఇబ్బంది ఫేస్ చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. కొంత వరీ అవుతున్నారు ఫైనాన్షియల్గా, ఎలా వెళ్ళాలి, ఎలా ముందుకెళ్ళాలి, సో ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నాం, సో హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం, బట్ తగిన ప్రతిఫలం రావట్లేదు, కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత ఓవర్ థింకింగ్లోకి వెళ్తున్నారు, ఏం చేయాలి, ఎలా ఫైనాన్షియల్గా మనం స్ట్రెంగ్తన్ అవ్వాలి, సో ఎలా బ్యాలెన్స్ చేయాలి అని చెప్పేసి కొన్నిసార్లు సో ఒక కన్ఫ్యూజ్డ్ స్టేజ్లోకి వెళ్తూ ఉన్నారు. సో రిలేషన్ ఉంది, రిలేషన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడుతూ ఉన్నాం, ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నాం, ఎలా చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి కొంత వరీ అవుతున్నారు, కొంత యాంగ్జైటీ ఫీల్ అవుతూ ఉన్నారు. అండ్ యూనివర్స్ ఖచ్చితంగా చెప్తూ ఉందండి ఫైనాన్షియల్గా స్ట్రెంత్ అయ్యేటువంటి అవకాశం ఉంది, ఫైనాన్షియల్గా మీరు ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి మనం ఆల్రెడీ రీడింగ్లో కూడా చెప్పుకోవడం జరిగింది. బట్ కొంత ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అలాంటి సిచ్యువేషన్లోనే కొంత కన్ఫ్యూజన్కి గురవుతూ ఉన్నారు, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా జర్నీని కంటిన్యూ చేయాలి. సో ఫైనాన్షియల్గా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయి. ఈవెన్ కొంత చెప్పుకోవాలంటే ఫైనాన్షియల్గా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్, సో అప్పటికప్పుడు మనీ అవసరం రావటం, సో ఏం చేయాలి, ఎలా చేయాలి, సో హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం, సో ఎలా ఉంటుంది, రికగ్నైజేషన్ ఉంటుందా ఉండదా, ఫైనాన్షియల్గా బాగుంటుందా ఉండదా అని చెప్పేసి సో కొంత వర్రీ అవటం, యాంగ్జైటీగా ఫీల్ అవటం. సో బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి ఫైనాన్షియల్గా స్ట్రెంత్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో ఫైనాన్షియల్గా ఉండేటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో డ్రీమ్స్ మొత్తాన్ని కూడా ఫుల్ఫిల్ చేసుకోవటానికి సో చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు, బ్యాలెన్స్ చేయాలనేటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీని కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మనసులో కోరుకుంటూ ఉన్నారు, ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ని కోరుకుంటూ ఉన్నారు. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి చాలా అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి, మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్ అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా ఎక్కడైతే ఇది వరకు వచ్చినటువంటి అవకాశాలను సరిగ్గా ఉపయోగించుకోలేదు, ఏ విషయాల మీద అయితే రిగ్రెట్ అవుతూ ఉన్నారో, సో ఈవెన్ గతంలో కొన్ని అవకాశాలు మంచి అవకాశాలు వచ్చినాయి, మనం సరిగ్గా ఉపయోగించుకోలేదు, అవి ఉపయోగించుకొని ఉంటే మనం ఫైనాన్షియల్గా కొంచెం స్ట్రెంతన్ అయ్యేవాళ్ళం, రిలేషన్ కూడా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉండేది అని చెప్పేసి ఏ వేటి గురించి అయితే రిగ్రెట్ అవుతూ ఉన్నారో సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి మళ్ళీ ఆ ఫైనాన్షియల్ అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి, ఎక్కువ ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ అనేవి రాబోతూ ఉన్నాయి. అంటే రిలేషన్ని స్ట్రాంగ్గా ముందుకు తీసుకొని వెళ్ళటం కూడా దానికోసం కూడా మంచి అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో ఎలా బ్యాలెన్స్ చేయాలి, సో ఎలా ముందుకు తీసుకొని వెళ్ళాలి, అటు రిలేషన్ కానివ్వచ్చు, లేదంటే ఇటు బాధ్యతలను కానివ్వచ్చు, ఎలా మనం ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని ఏదైతే ఒక కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్లోకి వెళ్తున్నారో సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళగలరు, ఆ పాజిటివ్ ఎనర్జీ మీకు అందబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు, డెసిషన్స్ తీసుకోవడంలో కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు, బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా మీరు సక్సెస్కి రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉంది, సక్సెస్ అందుకునేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ప్రాక్టికల్గా ఉన్నారండి, చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారు, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, అండ్ ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారు, ఎలా వెళ్ళాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకూడదని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. ఈవెన్ చాలా రియలిస్టిక్గా ఉన్నారు, రియలిస్టిక్గా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే రిలేషన్ గురించి, కెరీర్ గురించి, సో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ గురించి, ఆల్రెడీ ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ గురించి సో చాలా క్లియర్గా ఉన్నారు, క్లారిటీగా ఉన్నారు, క్లారిటీగా ఆలోచిస్తూ ఉన్నారు, ప్రాక్టికల్గా ఉన్నారు. అండ్ చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక మనసులో ఒక డ్రీమ్ అయితే ఉందండి, ఒక ఆలోచన అయితే ఉంది, ఖచ్చితంగా అమలయ్యేటువంటి లేదు ఇంప్లిమెంట్ అయ్యేటువంటి ఒక ప్రాక్టికల్ ఆలోచనలు మాత్రమే మనం ఇంప్లిమెంట్ చేద్దాం. సో ఎక్కడ కూడా చాయిసెస్ వద్దు, ఇది సక్సెస్ అవుతుందా అవదా అని చెప్పేసి ఆలోచన వద్దు. ఈవెన్ ఇది సక్సెస్ అవు అవుతుంది అనుకుంటేనే మనం ఆ ప్రణాళికలను ఇంప్లిమెంట్ చేద్దాం. ఖచ్చితంగా మన యొక్క ఆలోచన, మన యొక్క డ్రీమ్ వచ్చి బ్యాలెన్స్ చేయడం, కెరీర్ని బ్యాలెన్స్ చేయాలి, సో బాధ్యతల్ని మనం ఫుల్ఫిల్ చేసుకుంటూ వెళ్ళాలి, రిలేషన్ని స్ట్రాంగ్ బాండ్ తోటి మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి. సో కాబట్టి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు అందాలి అని చెప్పేసి ఒక డ్రీమ్ అయితే మనసులో ఉందండి. చాలా బ్యాలెన్స్ చేయాలనేటువంటి ఒక ఆలోచన అయితే ఉంది, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు వీటన్నిటి గురించి కూడా. అండ్ యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశం అయితే ఉంది. మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అందేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక రెస్పెక్ట్ అయితే రాబోతూ ఉందండి. అండ్ మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో, ఇంత మనం హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం, సో ఒక మనకి రికగ్నైజేషన్ అనేది రావట్లేదు అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తుంది. మీరు ఏదైతే రిలేషన్ గురించి హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో, ఏదైతే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారో, మీ రెస్పాన్సిబిలిటీస్గా ఫీల్ అవుతూ ఉన్నారో, సో వీటన్నిటికీ కూడా తగినటువంటి రికగ్నైజేషన్ రాబోతూ ఉంది. అంతకుమించి రెస్పెక్ట్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టా టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా చాలా కంట్రోల్డ్గా ఉన్నారండి. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఎన్ని రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతున్నా సరే, వాటన్నిటిని కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఎక్కడా కూడా ఎస్కేప్ అయ్యి ముందుకెళ్ళిపోవాలి, ఈ రెస్పాన్సిబిలిటీస్లోంచి మనం ఎస్కేప్ అవ్వాలి, లేదు ఈ ప్రాబ్లమ్స్లోంచి మనం ఎస్కేప్ అవ్వాలి అని చెప్పేసి అనుకోవట్లేదు. సో ప్రతి ఒక్క రెస్పాన్సిబిలిటీస్ని కూడా ఫుల్ఫిల్ చేస్తూ ఉన్నారు. ఎలాంటి కన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే వాటిని ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. రిలేషన్ మీద నమ్మకం ఉంది, మీ పర్సన్ మీద నమ్మకం ఉంది, రిలేషన్ ఇంకా స్ట్రాంగ్గా ముందుకు తీసుకొని వెళ్ళాలి అనేటువంటి నమ్మకం ఉంది. బ్యాలెన్స్ చేస్తున్నారు, బ్యాలెన్స్ చే చేసేటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీని కోరుకుంటూ ఉన్నారు, దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా మీరు ఒక మోటివేషన్గా మారబోతూ ఉన్నారు, అండ్ మీరు ఒక ఇన్స్పిరేషన్గా మారబోతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. చాలా ఫోకస్డ్గా ఉన్నారు. సో ఒక ఎయిమ్ ఉంది, సో ఒక కెరీర్ మీద ఒక లక్ష్యం ఉంది, సో ఒక జాబ్ మీద ఒక లక్ష్యం ఉంది, రిలేషన్ మీద ఒక ఎయిమ్ ఉంది, సక్సెస్ అవ్వాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అనేటువంటి ఒక నమ్మకం ఉంది, మీ మీద మీకు నమ్మకం ఉంది, ఒక కాన్ఫిడెన్స్ ఉంది, ఒక will power ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక రెస్పెక్ట్ అయితే పెరగబోతూ ఉంది. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే ఫోకస్డ్గా ముందుకెళ్తున్నారో, ఏదైతే ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారో, సో ఖచ్చితంగా వీటన్నిటికీ కూడా తగినటువంటి రికగ్నైజేషన్ అయితే రాబోతూ ఉంది. మీరు కోరుకున్నటువంటి ఖచ్చితంగా విన్నింగ్ స్టేజ్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక ఏదైతే కన్ఫ్లిక్ట్స్ గురించి పోరాడుతూ ఉన్నారో, ఏదైతే కన్ఫ్లిక్ట్స్ వచ్చినటువంటి కన్ఫ్లిక్ట్స్ గురించి ఒక జడ్జిమెంట్ అయితే కోరుకుంటూ ఉన్నారో, ఏదైతే రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయో, ఈవెన్ చెప్పాలంటే చాలా ఫోకస్డ్గా ఉన్నారండి. చాలా నమ్మకం ఉంది మీ మీద, మీకు నమ్మకం ఉంది. సో ఎలాంటి కన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే, ఎలాంటి మనకి రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతున్నా సరే వాటన్నింటిని కూడా నేను ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళను సిద్ధంగా ఉన్నారు. సో ఎలాంటి కన్ఫ్లిక్ట్స్ అయినా రానివ్వండి, సో ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ అయినా రానివ్వండి, సో ఖచ్చితంగా నేను వాటిని ఓవర్కమ్ చేయగలను, నేను వాటిని ఫుల్ఫిల్ చేసి ముందుకెళ్ళను అని చెప్పేసి ఖచ్చితంగా మీ మీద మీకు నమ్మకం ఉంది, సిద్ధంగా ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఎనర్జీని అయితే కోరుకుంటూ ఉన్నారు. సో వాటన్నిటిని ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళేటువంటి విషయంలో కానివ్వచ్చు, సో ఒక పాజిటివ్ ఎనర్జీని కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా కొన్ని కొన్నిసార్లు కన్ఫ్యూజన్లోకి వెళ్ళినా సరే మళ్ళీ ఆ కన్ఫ్యూజన్లో నుంచి బయటకు వస్తూ ఉన్నారు. సో బ్యాలెన్స్ చేయగలను అనేటువంటి ఒక నమ్మకం మీకుంది. అండ్ యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, సో ఖచ్చితంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతున్నా సరే మీరు ఖచ్చితంగా వాటిని బ్యాలెన్స్ చేయగలరు. మీ యొక్క రిలేషన్ని సక్సెస్ చేసుకొని ముందుకెళ్ళటంలో సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే అందిస్తూ ఉందండి. మా ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం, ఖచ్చితంగా మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అందాలి అని చెప్పేసి మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరాలి, ఫుల్ఫిల్ అవ్వాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నామండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. సో మీ మీద ప్రేమ ఉంది, అలానే బాధ్యతల పట్ల గౌరవం ఉంది. సో ఎలా బ్యాలెన్స్ చేయాలి అనేటువంటి ఒక కన్ఫ్యూజ్డ్ స్టేజ్లో ఉన్నప్పుడు సో ఖచ్చితంగా యూనివర్స్ మనకి ఇచ్చినటువంటి సమాధానం. ఓకే ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అండ్ మరొకసారి కోరుకుంటున్నామండి, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ మీద ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా, ఆనందంగా, ఆరోగ్యంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. And thank you, thank you for your support. Thank you very much.